హర హర మహాదేవ శంభో శంకర. హలో అందరికీ, welcome back to our channel.
హలో అందరికీ, welcome back to our channel.
అందరూ ఎలా ఉన్నారు?
మేమైతే చాలా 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 బాగున్నాం.
మేము ఇప్పుడు శ్రీశైలంలో ఉన్నాం. చక్కగా రెడీ అయిపోయి ఇప్పుడు మన మల్లికార్జున స్వామి దర్శనానికి వెళ్తున్నాం.
నల్లమల్ల అడవి అంటే అసలు ఏం లేకుండా ఒక రిమోట్గా ఫుల్ అడవిగా ఇంకేమీ ఉండకుండా ఉంటుంది అనుకున్నా, కంప్లీట్ రిమోట్గా. కానీ చాలా సర్ప్రైజ్ అయ్యాను. సేమ్ మన టీటీడీ ఎలా అయితే ఉంటుందో కొండ మీద, కానీ there is a mini world, same అలానే అనిపిస్తుంది.
నేనైతే ఇది రావడం థర్డ్ టైము, Revanthకి అయితే ఫస్ట్ టైము. నేను వచ్చి ఆల్రెడీ టెన్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి, అంటే చిన్నప్పుడు అప్పుడు అంత పెద్దగా గుర్తులేదు, కానీ దేవుడు గుర్తున్నాడు. అప్పుడు నేను వెళ్ళినప్పుడు అయితే స్పర్శ దర్శనం చేసుకున్నాను, అంటే లింగాన్ని పట్టుకుని. కానీ ఇప్పుడు స్పర్శ దర్శనం చేసుకోవాలంటే ముందే ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోవాలంటే దానికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. మనమైతే అవన్నీ చేయలేదు.
ఇప్పుడైతే యాక్చువల్లీ వెళ్ళి చూద్దాం, రష్ని బట్టి ఫైవ్ హండ్రెడా, త్రీ హండ్రెడా, హండ్రెడ్ అండ్ ఫిఫ్టీయా, లేకపోతే ఫ్రీ దర్శనం అని తెలిసిపోద్ది. సో ఇంకా అలా స్టార్ట్ అవుదాం. ఇందాక మీరు ప్రీవియస్ వీడియోలో చూసుంటారు, మేమైతే హరిత రిసార్ట్ బుక్ చేసుకున్నాం, కానీ బిస్కెట్ అయింది కాబట్టి మేము ఇంకొక రిసార్ట్లో వచ్చి రిఫ్రెష్ అయ్యాక మాత్రం వాళ్ళ దగ్గర అడిగి మాట్లాడుకొని రిఫ్రెష్ అయిపోయాము. సో ఇదే మా డ్రెస్ ఈరోజు, క్విక్ చెక్. నేనైతే పైన డెనిమ్ షర్ట్, ఇంకా కింద ఒక maroon pant.
And my churidar from Lifestyle.
ఎలా ఉందో కింద కమెంట్ చేసేయండి. సో ఇంకా డిలే చేయకుండా స్టార్ట్ అయిపోదాం. ఆ ఎండ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, వచ్చేయండి.
ఫుల్ tan అయిపోతాం మళ్ళీ.
టైం అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది, ఎండ కూడా ఎక్కువైపోయింది. లోపలికి వెళ్తే ఎప్పుడు బయటకు వస్తామో తెలియదు, ఏ దర్శనానికి వెళ్తామో కూడా తెలియదు. కాబట్టి తినేసి వెళ్దాం అనుకుంటున్నా. రకరకాల హోటల్ ఉందండి, నందిని అంట, నాయుడు గారి హోటల్ అంట, అది ఇది.
నాయుడు గారి హోటల్ అంట,
అందులో అన్నిట్లో రష్ ఫుల్గా ఉంది. సో దేంతో అయితే కొంచెం క్విక్గా పని అవుతుందో ఆడికి వెళ్ళి తినేసి వస్తాం. బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చేసాము. ఫుల్ రష్ ఉందండి, చీటు పట్టడానికే చాలా టైం పట్టేసింది. మేమైతే దోశ ఇంకా పూరి ఆర్డర్ చేసాము.
మర్చిపోయి తినేసాం కూడా.
బ్లాగ్ షూట్ చేయాలని మర్చిపోయి ఫుడ్ కూడా తినేసి స్టార్ట్ చేస్తాము. ఆల్మోస్ట్ కంప్లీట్ కూడా అయిపోయి వచ్చింది. టేస్ట్ అయితే బాగానే ఉందండి. టేస్ట్ కంటే కూడా చెప్పాల్సిన మెయిన్ థింగ్ ఏంటంటే చాలా అఫోర్డబుల్. ఆల్మోస్ట్ ఒక పది పదకొండు మంది తిన్నాం, కానీ బిల్లు చాలా తక్కువ అయింది, సిక్స్ హండ్రెడ్ రూపీస్
హర హర మహాదేవ శంభో శంకర. Revanthకి అయితే వెంకటేశ్వర ఎంత ఇష్టమో నాకు shiva అంటే అంత ఇష్టం, చాలా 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 ఇష్టం. ఈ రోజు అయితే I'm so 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 excited, ఎందుకంటే నా బెస్ట్ ఫ్రెండ్ కలవడానికి వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది గైస్.
వస్తుందా? కార్ పార్కింగ్ నుంచి ఈ టెంపుల్ ఎంట్రన్స్కి, అంటే బయట ఆ వాకిలి కంటే బయట ఆ రోడ్ దగ్గర నుంచి బాగా కాలు కలుపుకొని వచ్చింది. కానీ అట్లీస్ట్ ఇక్కడ గుడ్ థింగ్ ఏంటంటే అలా నీళ్ళు వేసి ఇంకా ఇలా నడవడానికి మంచిగా మనకి మ్యాట్ అయితే వేశారు. అలా క్యాజువల్గా నడుచుకుంటూ వెళ్తున్నాం.
మొన్న మేము తిరుత్తణి టెంపుల్కి వెళ్ళాం కదా, అంటే మన శివ్ మన శివ్ వాళ్ళ సన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అప్పుడైతే అసలు ఏ ఇలా కార్పెట్స్ అయ్యే వేయలేదండి, ఫుల్ కాళ్ళు మండిపోయినాయి. కానీ మన శివ్ దగ్గర ఇలా కార్పెట్ వేసారు.
చూసారా?
అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ దర్శనం స్టార్ట్ చేసుకునే వచ్చేసాము. సో చూస్తున్నారు కదా, మా పెద్ద మా వెనకాల పెద్ద పెద్దగా ఒక పేపర్తో చేసిన ఒక శివలింగం అయితే కనిపిస్తుంది, కట్అవుట్.
కట్అవుట్
మన అందరూ హీరోస్ పెడతాం కదా, ఇక్కడ ఏకంగా రియల్ హీరో the Shiva కెట్టారు. చాలా బాగుంది చూడడానికి.
ఎట్టారా?
ఎట్టేహారు. ఇంకా అక్కడ గోపురం కూడా కనిపిస్తుంది. ఇప్పుడు రీసెంట్గా మంచిగా రెనోవేట్ చేసినట్టుగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి దూరంగా చూస్తుంటేనే. రండి అలా లోపలికి వెళ్ళి మన శివ్ డాడీ బ్లెస్సింగ్స్ అన్నీ మంచిగా తీసేసుకొని ఆ బ్లెస్సింగ్స్ మీతో కూడా షేర్ చేసుకుంటాం. వచ్చేయండి,
ఇంత ఈ వీడియో చూస్తున్నారు ఎవరైనా రీసెంట్గా శ్రీశైలం విజిట్ చేశారా? ఒకవేళ విజిట్ చేస్తే కింద కమెంట్లో కింద కమెంట్లో హర హర మహాదేవ్ అని టైప్ చేయండి.
మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి, మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి. మీకు అలా టైప్ చేసి చాలా పెద్దగా అనిపిస్తే సింపుల్గా ఓం నమ శివాయ అంటే కూడా సరిపోతుంది. వచ్చి కమెంట్ చేసేయండి.
అంతా కూడా కంటే ఓం అని కమెంట్ చేయండి.
అంత కూడా కాకపోతే ఎస్ అని కొడుతుంది. ఎస్ అంటే శివ, ఎస్ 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 అని కమెంట్ చేయండి. ఓకే, ఎస్ అని కూడా కష్టపడంగా ఉంటే డాట్, ఒక డాట్ కొట్టండి.
ఎస్, ఒక లైక్ వేసుకోండి.
సరే, ఈ ఎస్ అని కొట్టడానికి కూడా కష్టంగా ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ చేసుకుని వెయిట్ చేయండి. మీకు బ్లెస్సింగ్స్ తీసిస్తాను.
సో ఇక్కడైతే కొబ్బరికాయ అమ్మే ప్లేస్, ఇంకా అక్కడ కొబ్బరికాయ కొట్టుకోవాలి.
సార్ దర్శనం ఎక్కడే కదా?
ఇంకా ముందుకు వెళ్తే దర్శనం చేసేది.
World's cutest and the best shutter అని చెప్పొచ్చు. చాలా బాగుందండి.
ఇంకా లోపల మన శివుకి బంగారు రథం ఉంది. అది ఓపెన్ చేస్తే చాలా బాగుంటుందేమో. ఇక్కడ నుంచి అయితే హాఫ్ హాఫ్ కనిపిస్తుంది.
టైం ఇప్పుడు టెన్ ఫిఫ్టీన్ అయింది. ఎండ మామూలుగా లేదండి. బా అసలు గుండు కొట్టుకున్నానా, ఎండ మొత్తం అలా డైరెక్ట్గా గుండె అలా తీసి బాడీ లోపలికి అలా పుష్ చేస్తుంది. మన జే సేఫ్టీగా చూడండి, already hair, she has hair, but she decided to wear one more layer of protection.
Skin పాడైపోద్ది కదా.
అబ్బబ్బా, ఇక్కడ యాక్చువల్గా చాలా షాప్స్ అయితే ఉంది, చిన్న చిన్న షాప్స్ సోమినీర్స్ అని తీసుకెళ్ళేకి. కానీ అవన్నీ ఎక్స్ప్లోర్ చేసే టైము ఎన్విరాన్మెంట్ ఇక్కడ లేదు. కాబట్టి ఫస్ట్ మేమైతే మొబైల్ని ఇప్పుడు క్లాక్ రూమ్లో పడేసి we are going to go for darshanam. So
ఇంకొకటి ఏంటంటే చెప్పులు వేసుకుని వచ్చుంటే చక్కగా ఇక్కడ వరకు వచ్చేసి అక్కడ ఫ్రీ కౌంటర్ ఉంది, అక్కడ చెప్పు చెప్పులు పెట్టేసేవాళ్ళం. కానీ మా అతి తెలివి యూజ్ చేసేసి మేము కార్లోనే పడేసాం కాబట్టి ఇంక అందుకని ఇలాగా ఎండలు నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడైతే నేను ఇందాక పెట్టుకున్నాను కదా, ఇప్పుడు Revanth పెట్టుకుంటున్నాడు. మా అన్నయ్య కూడా పెట్టుకున్నాడు, బుడ్డోడు బుడ్డోడు కూడా పెట్టుకున్నాడు. ఇప్పుడు Revanth, ఇది నాది, ఇది నాది.
ఎంతన్నా?
చూసారా, మేము ఇద్దరం బొట్లు పెట్టేసుకున్నాం.
హర హర మహాదేవ్ శంభో శంకర.
గాయస్ ఇప్పుడే మాకు దర్శనం అయ్యి వచ్చేసాము. దర్శనానికి వెళ్లే ముందు ఒక పెద్ద బిస్కెట్ ఏంటి తెలుసా,
సో యాక్చువల్లీ మేమైతే ఫస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి టికెట్ తీసేసుకున్నాం. మొత్తం ఎయిట్ అడల్ట్స్ ఎనిమిది మందికి తీసేసుకున్నాం. ఆ తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే,
అబౌవ్ సిక్స్టీ ఇయర్స్ ఉంటే వాళ్ళకి దర్శనం ఫ్రీ. ఇంకా కిడ్స్ వేసుకున్నట్టు one year two year three year లోపు కిడ్స్ ఉన్న వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి కూడా ఫ్రీ. ఆ విషయం మాకు తెలియక మేము వాళ్ళకి కూడా తీసేసుకున్నాం టికెట్. అలా ఎలా ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, అలా ఎందుకు తీసుకున్నామంటే అసలు ఎక్కడ సరిగ్గా కమ్యూనికేషన్ కానీ ఎక్కడ కూడా ఏది బోర్డ్స్ పెట్టలేవు అనమాట. ఇంకా చెప్పులు అయితే ఫ్రీగా వదులుకోవచ్చండి లోపలంతా. మేమేమో కారులోనే వదిలేసి వచ్చాం.
కానీ అట్లీస్ట్ కింద ఇలా నడిచే ఆ మ్యాట్లు అక్కడక్కడ వేసి ఉంచారు.
దాంతోపాటు ఇంకా ఒక ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి రోడ్డు అంతా తడుపుతున్నారు ట్యాంకర్స్ తీసుకొచ్చి. That is also good.
ఉప్పు కారంతో కావాలని వాళ్ళు.
ఇంకా మేమైతే దర్శనం చేసేసుకుని ఇప్పుడైతే రూమ్కి వెళ్తున్నాము. నిన్న నైట్ అయితే మాకు అస్సలు నిద్ర లేదు కదా, సో ఇప్పుడైనా ఈ రూమ్కి వెళ్ళి కొంచెంసేపు రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాం. మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ రిటర్న్ జర్నీ అండి. మళ్ళీ మా ట్రైన్ ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి తిరుపతికి.
మేము ఎక్కడెక్కడికి వెళ్దాం అనుకున్నాం అండి. ఈ దొరికిన టైం మా రిటర్న్ ట్రైన్ ఈవినింగ్ సిక్స్ థర్టీకి అలా ఉంది. సో అంతవరకు ఎంత టైం అయితే మ్యాక్సిమం ఇక్కడ కవర్ చేయాలో అన్నీ కవర్ చేద్దాం అనుకున్నాం. కానీ బయట ఎండ సహకరించట్లేదు, మామూలుగా లేదు. తిరుపతి, చెన్నై, విజయవాడ ఈ ఎండలే పనికిరాదు అలా అనిపిస్తుంది. హిల్ స్టేషన్ కదా అబ్బాబా. కాబట్టి ఇంకెక్కడికి వెళ్ళట్లే. మేము మార్నింగ్ హరిత రిసార్ట్ అని చెప్పాం కదా, అది చెక్ ఇన్ చేసేసి ఫుల్గా రిలాక్స్ అయిపోయి మళ్ళీ ఇదే క్యాబ్లో మార్నింగ్ వచ్చాం కదా, ఆ మార్కాపూర మార్కాపేట అక్కడ రైల్వే స్టేషన్ ఎక్కి ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. అదే ఈరోజు ప్లాన్ అండి. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది, Shiva మంచిగా దర్శించుకున్నాం. సో చాలా మంచి డే.
మా దర్శనం అయిపోయి ఇంకా హరిత రిసార్ట్లో మేము ఆల్రెడీ బుక్ చేసుకున్నాం అని చెప్పాం కదా, సో అక్కడికి వచ్చేసాము. ఏంటండి ఇంకా ఎక్కడికైనా వెళ్తారా?
ఇంకా లంచ్ తినే కూడా బయటకి ఎక్కడ వెళ్ళట్లా, ఎక్కడికి అసలు జీరో ఓపిక అంతా మొత్తం సన్న ఒక స్ట్రా పెట్టి మా ఎనర్జీ మొత్తం డ్రైన్ చేసుకున్నట్టుగా అయిపోయింది. ఫుల్ టైర్డ్ అయిపోయాం. ఇంకా ఫోర్ వరకు ఇక్కడే ఉండేసి ఫోర్ ఓ క్లాక్కి మా క్యాబ్ ఆల్రెడీ వచ్చాం కదా మార్నింగ్, అతనితోనే వెళ్ళిపోయి సిక్స్ థర్టీకి రైల్వే స్టేషన్ దిగేసి ఇంకా ట్రైన్ ఎక్కడమే. అసలు ఏమాత్రం ఓపిక లేదండి. ఇంకా
సో అదండి, ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో వైండప్ చేసేస్తున్నాం. మా రూమ్ ఇలా ఉందన్నమాట, నాన్ ఏసీ రూమ్.
మేము అప్పటికప్పుడు అర్జెంట్గా బుక్ చేసుకున్న వల్ల ఇదే అవైలబిలిటీ ఉంది. మీరు కొంచెం ముందే చూసుకుంటున్నారంటే కొంచెం మంచిగా ప్లాన్ చేసుకుంటే బెటర్. మోస్ట్లీ అన్ని కాటేజెస్ దేవస్థానం తరపున అన్ని ఫుల్ అయిపోయింది. ఈవెన్ ప్రైవేట్ కూడా మోస్ట్లీ ఫుల్ అయిపోయింది.
ఇక్కడ ఇక్కడ కూడా check in eleven ఓ క్లాకే start అవుతుంది. ఎర్లీగా వచ్చారంటే మీరు మళ్ళీ డార్మెటరీలో చెక్ ఇన్ అయ్యి అక్కడ రిఫ్రెష్ అయ్యి దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. సో అవన్నీ కూడా ప్లాన్ చేసి చూసుకుని రండి. Yes, that is for today's vlog, guys. See you in the next vlog.
Bye Bye.
Bye.